హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మరొక ముఖ్యమైన ప్రకటన రావడం జరిగిందన్నమాట. దానికి సంబంధించినటువంటి టీచర్లకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన అప్డేట్కి సంబంధించినటువంటి వీడియో దీనిలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరికీ బంధుమిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే కౌన్సిలింగ్ తీరుపై టీచర్ల ఆగ్రహం, అర్ధరాత్రి వరకు సాగిన ఆందోళన, ఇక ఖాళీలను సక్రమంగా చూపలేరని చూపిన వాటిల్లో తప్పులు, ఇక రాత్రికి రాత్రే మార్చిన ఇక జోన్లు, ఇదేంటని టీచర్లు అడిగితే బదిలీలు కావాలని ఉండడం, ఇక లేకపోతే వెళ్ళిపోండి అని అహంకారంగా ఆందోళన దిగితే పోలీసులతో బెదిరింపులు. ఇది సాంఘిక సంక్షేమ గురుకుల సొసైటీలో బదిలీల పరిస్థితి. గురుకుల బదిలీల ప్రక్రియ అంతా గందరగోళంగా సాగుతున్నది. ప్రణాళిక అంటూ లేకుండా సొసైటీ ఉన్నతాధికారులకు ఇష్టారాజ్యంగా బదిలీలు నిర్వహిస్తున్నారంటూ ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బదిలీ ప్రక్రియపై తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే సొసైటీ సాధారణ బదిలీల ప్రక్రియ ఇటీవల ప్రారంభించగా మొదటి నుంచి 317 బాధితులకు న్యాయం చేస్తామని, స్పౌజ్ ఇతర మెడికల్ కేసులకు పరిష్కరిస్తామని, అంతా కూడా ఆన్లైన్ ద్వారానే బదిలీలను చేపడతామని సొసైటీ అధికారులకు ప్రకటించడం జరిగింది. కానీ ఆచరణలో పూర్తి విరుద్ధంగా వ్యవహరిస్తుండటంతో ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారన్నమాట. అయితే రేషనలైజేషన్ నిబంధన ప్రకారం అదనపు ఉపాధ్యాయులు బదిలీలు చేయాల్సిన సందర్భంలో తొలుత సీనియర్ల అంగీకారం తీసుకోవాలి. బలవంతంగా బదిలీ చేస్తే జూనియర్లు మాత్రమే బదిలీ చేయాలి. కానీ సొసైటీ మాత్రం ఇక అందుకు పూర్తి విరుద్ధంగా ఏకపక్షంగా రాత్రికి రాత్రే సీనియర్ టీచర్లతో లిస్టు విడుదల చేసి మరుసటి రోజే కౌన్సిలింగ్ రమ్మని పిలవడంపై టీచర్లు నిప్పులు చెరుగుతున్నారన్నమాట. దీన్ని సీఎం దృష్టికి అయితే తీసుకువెళ్ళడం జరిగిందనమాట. త్వరలోనే ఇక బదిలీల పైన అందరికీ కూడా ఒక మంచి శుభార్త అయితే రానున్నది.